అండి నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే ఫ్లిప్కార్ట్ లో తీసుకున్న క్యూట్ డ్రెస్ అండ్ శారీ అని చెప్పాలి, అంటే mixed collection. So video end దాకా చూడండి. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్ లోనే తీసుకుంది. లాస్ట్ టైం వీడియో అయితే లింక్ అయితే నేను వీడియోలో షేర్ చేశాను. డ్రెస్ క్లియర్ గా అయితే చూపించాను, వేసుకున్న లుక్ కూడా షేర్ చేస్తాను. కుదిరితే దీని లింక్ కూడా ఇచ్చేస్తాను, లేదా ప్రీవియస్ వీడియోస్ లో చూస్తే మీకు కనిపిస్తుంది. సూపర్ డ్రెస్ అన్నమాట. నాకైతే బాగా పర్సనల్లీ బాగా నచ్చింది డ్రెస్. ఫస్ట్ వచ్చేసి మంచి షేడెడ్ శారీ అన్నమాట. షేడెడ్ శారీ అయితే అస్సం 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 అయితే ఉంది. కలర్స్ చూస్తేనే ఫిదా అయిపోయి అంత క్యూట్ కలర్స్ అని చెప్పాలి. మంచి కలర్స్, మంచి లైట్ పింక్ కి డార్క్ పింక్ దాకా షేడెడ్ అయితే వచ్చింది. మంచి బాలీవుడ్ స్టైల్ అంటారు కదా. యాక్చువల్లీ ఈ కలర్ శారీ కోసం ఎప్పటి నుంచో చూస్తున్నా. నాకు డిఫరెంట్ గా వేరే దగ్గర ఆర్డర్ పెట్టినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చింది, కానీ ఈసారి మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. సూపర్ కలర్స్ అని చెప్పాలి. మంచి ఏమంటారంటే మంచి లైట్ బేబీ పింక్ నుంచి రాణి పింక్ దాకా వెళ్ళే కలర్స్. అసలు ఈ కలర్ కాంబినేషన్స్, ఈ ఎంత బడ్జెట్ చూస్తే అయితే ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత pure chiffon quality of sari వస్తుందా అంటారు. అంత బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. యాక్చువల్లీ మనం సెలబ్రిటీస్ చూస్తాం కదా, ప్లెయిన్ శారీస్ కట్టుకుంటూ లైక్ డిఫరెంట్ బ్లౌజ్ తోటో లేదా స్లీవ్లెస్ బ్లౌజ్ తోటో సమ్ సాంగ్స్ లో అలా అంత బాగుంది అనమాట. కలర్స్ అయితే డెఫినెట్ గా నచ్చుతుంది. మెయిన్ గా న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి మాత్రం సూపర్ గా నచ్చుతుంది, పటి పటి నచ్చుతుంది వాళ్ళకి. ఇంకొచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి second quality of raw silk అయితే వచ్చింది. సో ఈ బ్లౌజ్ జస్ట్ స్లీవ్లెస్ లా కానీ లేదా చిన్న హ్యాండ్స్ పెట్టి కుట్టించుకోండి, చాలా బాగుంటుంది. పింక్ ఒక మిక్స్డ్ పింక్ అయితే వచ్చింది అనమాట. దాంట్లో శారీలోనేమో మనకి ఒక ఫోర్ షేడ్స్ ఆఫ్ పింక్ ఉంది. ఇది మిడిల్ పింక్ ఏదైతే ఉందో అదైతే వచ్చింది. రా సిల్క్ లో సెకండ్ క్వాలిటీ అయితే వచ్చింది. And one metre blouse piece అయితే వచ్చింది అనమాట. ఫస్ట్ ఇంకా శారీ అయితే చూసేద్దాం. Super sari, plain plain sari అనమాట, but shaded sari, dual shades, dual shade two shades అన్నారు కానీ ఈ పింక్ ఇక్కడ ఒక పింక్ అనిపిస్తుంది, ఇక్కడ పింక్ ఇక్కడ పింక్. నాకైతే శారీ చాలా బాగా నచ్చింది. ప్రైస్ కూడా అంత తక్కువ బడ్జెట్ లో ఉంది. క్వాలిటీ ఆఫ్ శారీ చాలా బాగుందన్నమాట. సో చూడండి శారీ అంతా కూడా లుక్ మీకు నచ్చితే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. సో ఇదిగోండి plain sari with beautiful colour combinations. మంచి ప్లెయిన్ శారీ, లైట్ పింక్ నుంచి డార్క్ పింక్ దాకా వెళ్తుంది. చూడండి శారీ ఆల్ ఓవర్ అంత ఒకటే లాగా ఉంది. సో మనకి శారీలో అంత డిఫరెన్స్ అనిపించదు. శారీ కట్టుకుంటే మాత్రం మనకి ఆ పై నుంచి పింక్ ఇట్లా పై నుంచి పింక్ నుంచి కింద డార్క్ పింక్ కి ఇలా ఫ్లో అయితే వెళ్ళింది అనేది తెలుస్తుంది. సో చూడండి శారీ అంతా కూడా చాలా బాగుంది. సో కొంచెం ఏదో స్టెయిన్స్ లాగా అయితే వచ్చింది. సో కావాలంటే ఇది రిటర్న్ పెట్టి మళ్ళీ ఇంకోటి అయితే ఆర్డర్ పెట్టుకుంటా. అంత బాగుంది కలర్ కాంబినేషన్, సూపర్ ఉంది. మనకి ఫ్లిప్కార్ట్ లో కూడా ఈజీ రిటర్న్స్ ఆప్షన్ అయితే ఉంది. సో డెఫినెట్ గా మీరు తీసుకొని అయితే ట్రై చేయొచ్చు. జస్ట్ టూ హండ్రెడ్ చేంజ్ అనుకుంటా ఈ శారీ.
క్వాలిటీ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, షిఫాన్ క్వాలిటీ బాగుందండి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు, ఏం అవ్వదు. నిజంగా షిఫాన్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇదే సారీ పక్కా మనకు ఒక ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, మనకి ఫ్లిప్కార్ట్లో టూ హండ్రెడ్ చేంజ్లో అయితే వస్తుంది. And one more super dress అనమాట. సో ఇది వచ్చేసి మంచి festival wear, party wear dress అని చెప్తాను. సో సూపర్ చూడండి డ్రెస్ అయితే ఎంత బాగుందో, ఎంత బాగుంది చూడండి. బార్డర్ వర్క్, బాటమ్ చున్నీ. ఫెస్టివల్స్ కాబట్టి ఎల్లోనే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ వరకు. ఎల్లో డ్రెస్సెస్ ఎందుకో నచ్చుతాయి నాకు. ఇదిగోండి straight cut kurta, straight cut kurta, కింద కుర్తా కూడా ఇలా మంచి బార్డర్ అయితే వచ్చింది, హెవీ బార్డర్ అనమాట. కంప్లీట్ గా చూడండి కుర్తా అంతా కూడా లుక్, నెక్ మీద అంతా కూడా వర్క్ ఇలా. సో సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మంచి ఐరన్ చేసేసుకోవచ్చు, ఒక సింగిల్ వాష్ తర్వాత ఐరన్ చేసుకోండి. క్లాసీగా పార్టీస్ కి, చిన్నపాటి ఫంక్షన్స్ కి క్యారీ చేయొచ్చు. దీనికి బాటమ్, ఇది వచ్చేసి బాటమ్ తో సెట్ అనమాట. సో బాటమ్ కూడా వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్, ఇది రోమన్ సిల్క్ అంటారు, అంటే ఇట్లా పట్టు సిల్క్ లా షైన్ వస్తుంది, రోమన్ సిల్క్ అంటారు. చూడండి బాటమ్ కూడా మంచిగా ఎలాస్టిక్ కానివ్వండి, ఈ కింద ఫిట్టింగ్ కానివ్వండి, చూస్తే తెలిసిపోతుంది. సో మంచిగా అందరూ ట్రై చేయొచ్చు. నేనైతే ఎక్సెల్ సైజ్ ట్రై చేశాను అనమాట. సో that ఎందుకు అంటే కొంచెం ఫిట్టింగ్ చేసుకోవచ్చు, డ్రెస్ మంచిగా వస్తుంది కదా అనేసి. అండ్ బాటమ్ మెయిన్గా నాకు బాటమ్ పెద్దగా కావాలనేసి ఇదిగోండి పాకెట్ విత్ పాకెట్ అయితే వచ్చింది. సూపర్ ఉందన్నమాట డ్రెస్ అయితే. దీనికి మళ్ళీ సేమ్ కలర్ లోనే దుపట్టా, దుపట్టా కూడా మంచి దుపట్టా ఇచ్చాడు ఫ్యాబ్రిక్. సో మంచి క్వాలిటీ. ఇదే డ్రెస్ మనము షోరూమ్స్కి వెళ్ళినప్పుడు థర్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ కూడా ఇదే దుపట్టా అయితే వస్తుంది మనకి. అదే వచ్చింది అనమాట దుపట్టా. సో దుపట్టా కూడా మంచి టూ మీటర్స్ పైనే ఉంది, టూ పాయింట్ ఫిఫ్టీన్ పైనే ఉంది. దుపట్టాలు చాలా లాంగ్ వస్తుంది. దుపట్టాలు ఫ్లిప్కార్ట్లో దుపట్టాలు చాలా లాంగ్ వస్తున్నాయి, నాకు అనిపించిన డిఫరెన్స్ చెప్తున్నా. అండ్ ఫ్యాబ్రిక్లో కూడా డిఫరెన్స్ అయితే ఉంది. సో ట్రై చేయండి ఈ ఫ్యాబ్రిక్ అయితే. సో కొన్ని నాకు నచ్చినవి అయితే నేను ట్రై చేసినవి మీకు హెల్ప్ అవుతాయి కదా అని రివ్యూ అయితే షేర్ చేస్తున్నాను. సో అట్లా చూసుకొని మీరు కూడా నచ్చితే మీరు కూడా నేను ఇచ్చే లింక్స్ త్రూ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు, ఓకేనా. ఎక్కడైనా సరే మనకి ఫ్యాబ్రిక్ మంచిగా రావాలి, ఆ ప్రోడక్ట్ మంచిగా రావాలి, అది ఏ యాప్ అయినా సరే. సో ఆ నాకు నచ్చినవి నాకు పర్ఫెక్ట్ వచ్చినవి నేనైతే మీకు షేర్ చేస్తున్నా. సో మీకు ఏ కలర్ డ్రెస్ ఇప్పుడు ఈ ఇక్కడ ఈ కలర్ నచ్చుతుంది, ఇంకో దగ్గర ఇంకో కలర్ నచ్చుతుంది, లేదా ఇంకో డ్రెస్ పిక్ చేయాలనిపిస్తుంది, అలా ఉంటుంది కదా, అలా మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి cotton, pure cotton kurta. Okay, pure cotton kurta. So summer special లాగా అయితే, కాకపోతే ఈ నెక్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా బాగుంది కదా, ఈ కాలర్ నెక్ అని. ఇదిగోండి ఇలా లేస్తో నెక్ అయితే ఇలా వచ్చింది, కాలర్ నెక్ లాగా. విత్ the hands వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. మంచి కాటన్, మంచి ప్యూర్ కాటన్ కుర్తా. ఓకే, ఇది బాటమ్ రాలేదు, ఉట్టి కుర్తా అనమాట. సూపర్ అయితే వచ్చింది. మనం లెగిన్స్ తో కానీ pink sorry red white cream ఏ లెగిన్స్ అంటే ఆ లెగిన్స్ తో అయితే దీన్ని పేరప్ చేయొచ్చు. సో ఫ్రంట్ బ్యాక్ అంతా ఇలా ప్రింటెడ్ వస్తుందండి. ఆఫ్టర్ వాష్ మంచి థిక్ అయిపోతుంది, లైనింగ్ అవసరం లే. మా అంటే స్లిట్ వేసుకోవచ్చు, అవసరం అయితే పడదు. మంచి ఫిట్టింగ్, మంచి quality, premium quality of stitching అండి, తెలిసిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ L size L size kurta look అనేది తెలుస్తుంది. మంచి పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ అయితే ఉంది. మీది ఏదైతే సైజో కరెక్ట్ అదే సైజ్ తీసుకోండి. ఓకే, ఇంకొకటి వచ్చేసి ఇదైతే ఆర్డర్ పెట్టాను అనమాట, చూపిస్తాను. కొంచెం ఇట్లా కాలేజ్ పిల్లలకి బాగా హెల్ప్ అవుతుంది, వెస్ట్రన్ లుక్ ఉండాలి. అండ్ ఇట్లా ఫ్రాక్ లాగా అనమాట. ఇదిగోండి, ఇట్లా ఫ్రాక్ లాగా వస్తుంది, ఇలా మొత్తం లైన్స్. ఇది వచ్చేసి కూడా కుర్తీ టైపే, బట్ ఇలా కొంచెం వెస్ట్రన్ లుక్ లాగా. ఏదైనా బయట అవుటింగ్స్కి వెళ్తున్నారు అనుకోండి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో, వాటికి పర్ఫెక్ట్గా పనికొస్తుంది. మిడిల్ ఏజ్ నుంచి టీన్ ఏజ్ వరకు అందరికీ పనికొస్తుంది. దీని హ్యాండ్ చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చిందో. ఇలా టై చేసుకుంటే కూడా ఫ్యాన్సీగా బాగుంటుంది. సో ఇలా డిఫరెంట్గా ఏదైనా కొత్తగా వేసుకోవాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. సో పైన కింద వరకు ఇలా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి కాలర్ వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. ఈ ప్రైస్కి మనకి బయట జస్ట్ చిన్న షర్ట్ కూడా రావట్లేదు. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్వాలిటీ చూడండి, మంచి ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది. బటన్స్ వస్తాయి, లైన్స్ వస్తుంది, ఇట్లా మంచి blue and white combination. Back side వచ్చేసి మనకి జస్ట్ ఇలా అయితే ఉంటుంది. ఓకే, బ్యాక్ సైడ్ ఇక్కడ స్టిచ్ వచ్చింది అండ్ కింద వరకు కూడా ఇలా అయితే వస్తుంది. సో మీరు కావాలి అనుకుంటే లెగిన్స్ తో పేరప్ చేయొచ్చు, లేదా ఉట్టి బెల్ట్ తో కూడా పేరప్ చేయొచ్చు, లేదా ఉట్టిగానే జస్ట్ ఫ్రాక్ లాగా కూడా క్యారీ చేయొచ్చు. బాగుంది, ఇది డిఫరెంట్ గా ఉంది. మెయిన్ గా మిడిల్ ఏజ్ నుంచి టీనేజ్ వరకు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. సో ఇదండి నా వీడియో అయితే. మీకు కనుక నచ్చితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి, లింక్స్ తో పర్చేస్ చేసుకోండి. Thank you for watching.